దేశవ్యాప్తంగా 9 కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా దేశవ్యాప్త సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మెలో భాగంగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా, అట్లనే జిల్లా వ్యాప్తంగా, సత్తుపల్లి డివిజన్ వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా కదిలించడం కోసం సిఐటియు పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. జులై 9వ తారీఖు నాడు జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కార్మిక హక్కులు హరించేటువంటి పద్ధతుల్లో ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 39 కేంద్ర కార్మిక చట్టాలను సడలింపు చేసి 3-4 లేబర్ కోడ్లుగా చేయడానికి పార్లమెంట్లో బిల్లును ఆమోదించడం చేసింది. అవి రాష్ట్రాల్లో కూడా విస్తరించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అవి గనక అమలు జరిగితే అసంఘటిత రంగాల్లో పనిచేసే కార్మికులు కానీ, సంఘటిత రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు కానీ ఇలా బజార్న పడేటువంటి పరిస్థితులు వస్తాయి. పని గంటలు కూడా రోజుకి 8 నుంచి 14 గంటలు, 16 గంటలు పనిచేయించేటువంటి స్థితికి నెట్టబడుతున్నారు. అట్లనే కనీస వేతనం అమలు జరగదు. అట్లనే షాప్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం జరగాల్సినటువంటి ఆ చట్టాలను అమలు చేసే దానిలో పూర్తి స్థాయిలో రద్దుపరిచే పద్ధతులు ఉన్నాయి. అంటే కార్మికులకు హాని చేసేటువంటి చట్టాలని అమలు చేయడం కోసం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ చట్టాలని సవరణ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ వచ్చే నెల 8, 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దీనికి మద్దతుగా ఇప్పటికే రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు అన్నీ కూడా పిలుపునిచ్చాయి. వాటన్నిటినీ అమలు చేస్తూ గ్రామీణ స్థాయిలో బంద్కు కూడా పిలుపునివ్వడం అనేది జరుగుతుంది. సిఐటియుగా ముఖ్య పాత్ర వహిస్తూ ఈ సమ్మెను జయప్రదం చేయడం జరుగుతుంది. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికుల్లో చైతన్యం పురిగొల్పి ఈ సమ్మెను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది.